హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా ఈ టాస్క్లో కొద్దిగా ఫన్ అయితే బాగానే చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చెప్పేటివి వాళ్ళు యాజ్ టీజ్ చేయడము. ఇక వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారంటే ప్రజలు కానీ కమాండర్స్ కానీ ఒక్కసారి మమ్మల్ని ఆ రాణి అలాగే రాజు పొజిషన్లో పెట్టండి బిగ్ బాస్, అప్పుడు చూపిస్తాము. లేదు అంటే మా చేతులకి ఒక పవర్ ఇవ్వండి, అప్పుడు వీళ్ళని మా మమ్మల్ని బ్రతిమలాడుకునేటట్టు ఎలా చేసుకోవాలో మాకు బాగా తెలుసు. లేదు అనుకుంటే ఇక వీళ్ళని కంటెండర్స్ చేయాల్సిన బాధ్యత మా మీద పెట్టండి, అప్పుడు చూపిస్తాం కదా అన్నట్టుగా ఒక్కొక్కరు మనసులో ఒక్కొక్కరు గురించి ఇలా అనుకుంటూ వచ్చేస్తున్నారు. సో వీళ్ళు ఫన్ కోసం చేసినా పాపం వాళ్ళైతే కొన్ని ఇబ్బంది పడుతూనే చేస్తున్నారు. ఎప్పుడు పిలిచినప్పుడు వాళ్ళు రావడము, డ్యాన్సులు వేయడం, హీహీ అని నవ్వడము. ఇక సుమన్ శెట్టి గారి చేత చూపించారు, చూసారు కదా, ఇక దాయి దాయి దామ డ్యాన్స్ అయితే వేస్తున్నాడు, ఇక నవ్వుతూ ఉండాలని చెప్తున్నాడు. ఇక్కడ రీతు కొద్దిగా ఫన్ అయితే చేస్తుంది, కానీ ఇక రీతుకి రేపు కమాండర్స్గా ఈ అమ్మాయి కొద్దిగా ఇబ్బంది పెడితే ఓట్లు వేయకపోవాలి, అప్పుడు ఉంటుంది ఈమె ఫైర్. ఇప్పుడు బాగానే చేస్తుంది, కానీ రేపు వాళ్ళ చేతిలోకి టాస్క్ వెళ్ళినప్పుడు కదా తెలిసేది వాళ్ళ ఓట్ల ద్వారా మీలలో ఎవరు కమాండర్స్గా వెళ్తారు, కెప్టెన్ ఎవరు అవుతారు, ఇవన్నీ వాళ్ళ చేతుల్లో పెడితే అప్పుడే వీళ్ళకి ఉంటుంది అస్సలు మజా. ఇక దివ్యాకి అలాగే కళ్యాణ్ కంటే ఏం పర్లేదు, వాళ్ళిద్దరు ఆల్రెడీ కెప్టెన్ అయిపోయారు కాబట్టి. ఇక భరణి గారిని అయితే దివ్య చెడుగుడు ఆడేసుకుంటుందనే చెప్పాలి. ఇక కోపం అంతా తీర్చుకుంటుంది, ఏదో ఒక పని చేపించుకుంటూనే ఉంటుంది. సో నన్ను ఎందుకు చేశారు, నన్ను ఎందుకు చేశారు అని చెప్పేసి నిన్న నైట్ ఎపిసోడ్లో కూడా చూసాం కదా. కానీ ఇక్కడ దివ్య పాయింట్ ఒకటైతే బాగా నచ్చింది. భరణి గారు ఇక ఆ అమ్మాయి నామినేషన్ చేసేటప్పుడు, అంటే ఇది త్రీ థర్డ్ వీక్ చేశాడు కదా, అమ్మాయి ఒక పాయింట్ రేజ్ చేసింది. నా వల్లే మీరు వెళ్ళిపోయారని తెలిసినప్పుడు లోపలికి వచ్చినప్పుడు వెంటనే నన్ను చేయాలి కదా, నా మీద కోపం ఉంటే, మరి ఎందుకు సేఫ్గా సంజనా గారిని చేశారా అంటే నిజమే, అక్కడ సేఫ్గా సంజనా గారిని చేశారు. మీకు నిజంగా అమ్మాయి వల్ల వెళ్ళిపోయారని తెలిసినప్పుడు ఆ అమ్మాయికి వచ్చి చేసేసి ఇక నువ్వు నాకు వద్దమ్మా, ఈ రిలేషన్ అనేది నార్మల్గా హౌస్మేట్స్గా ఉందాము అని చెప్పి చెప్పేసి ఉంటే నిజంగా అప్పటి నుంచి ఈయన ఆట ఇంకా వేరే లెవెల్కి అయితే వెళ్ళుండేది. ఇప్పటికీ కూడా నామినేట్ చేశాడు, కానీ మళ్ళీ ఏంటి మాట్లాడవా, డ్రెస్ వేసుకో, ఎందుకు మీకు ఇవన్నీ అంటే నార్మల్ హౌస్మేట్స్గా ఉంటే పర్లేదు, కానీ మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ అనేది ఉంది, దానివల్లే నా ఆట చెడిపోయిందని మీరు చెప్పినప్పుడు మళ్ళీ దాన్ని ఎందుకు బిల్డ్ చేసుకోవడం. ఇక అమ్మాయికి కూడా కోపం ఉండడంలో తప్పులేదు కదా, నేను ఒక్కదాన్ని నా మీ వా మీ ఆటని చెడగొట్టింది అని చెప్పన్నా చెప్పండి అంటే ఆయన చెప్పట్లేదు. వీళ్ళిద్దరి మధ్య అస్సలు అర్థం కాని ఒక విచిత్రమైన బాండింగ్ అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క టాస్క్ వల్ల మాత్రం భరణి గారికి మాత్రం బాగా అసలు పిండేస్తుంది, అసలు తన కోపాన్నంతా తీర్చుకుంటూ వచ్చేస్తుంది. నిన్న హెడ్ మసాజ్, ఈరోజు డ్యాన్సు, నవ్వమని చెప్పడం, ఇవన్నీ. ఇక ఇమ్మాన్యుయల్ అయితే అస్సలు చెప్పనక్కర్లేదు కదా, కడుపులో ఎంత కోపం వస్తుందంటే అబ్బా, వీళ్ళు చేసే పనికి నవ్వలేక నవ్వ నవ్వలేక కక్కలేక అన్నట్టుగా డ్యాన్స్ వేస్తూ నవ్వుతూ ఉండమంటున్నారు. ఇక ముఠా మేస్త్రి డ్యాన్స్ అయితే వేపించుకుంటూ ఉన్నారు. ఇదంతా పక్కన పెట్టేస్తే నిన్న టాస్కుల గురించి ఇప్పటి వరకు చర్చ జరుగుతూనే ఉందండి ప్రతి ఒక్క వీడియోస్లో కూడా, బయట సోషల్ మీడియాలో. ఇక ఎవరిది తప్పు, కళ్యాణ్ది తప్ప లేకపోతే తనూజాది కరెక్టా ఆర్గ్యుమెంట్, లేదంటే రీతుది కరెక్టా, లేకపోతే సంజనా గారిది కరెక్టా అని ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ అయితే నేనైతే ఇవ్వాలనుకున్నా నాకు అర్థమైనంత వరకు. ఇక్కడ కళ్యాణ్ది ఎందుకు తప్పు అంటున్నారు? ఇప్పుడు కళ్యాణ్ చేసిన దాంట్లో తప్పేముంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ తను చెప్పాడు హైట్ నేను చూసుకోలేను. ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండి, ఏమీ లేదు. ఇక కానీ తను నిజంగా సంజనా గారికి ఫేవర్ చెయ్యాలి అనుకుని ఉంటే అసలు ఎవరు ఫాస్ట్గా లైన్ కరెక్ట్గా పెట్టేస్తారో వాళ్ళకి ఇచ్చేసారని చెప్పునుంటే అసలు ఫస్టే సంజనా గారు పెట్టేస్తారు. ఎందుకంటే ఆమె హైట్ అడ్వాంటేజ్. ఈయన ఒక త్రీ వరకు పెట్టగలడు, లేదంటే ఫోర్ వరకు పెట్టగలడు. దాని తర్వాత ఈయన అలైన్ చేయలేడు కదా, ఈ అమ్మాయి ఫాస్ట్గా పెట్టేయగలదు కదా ఈమె. అక్కడ ఆర్గ్యుమెంట్ అంతా అవసరం చేయాల్సి వచ్చిండేది కాదు. కానీ ఇతను ఇద్దరికీ న్యాయం జరగాలని సో ఫస్ట్ ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు పెట్టండి అన్నారు. కానీ ఇద్దరు అంటే సంజన గారు సిక్స్ పెట్టేశారు, కానీ ఆమె కరెక్ట్గా అలైన్ చేసుకునింది. ఎందుకంటే మధ్యలో చెప్పాడంట కళ్యాణ్ అలైన్ కూడా చేసుకోండి అని. కానీ ఈయనకి మేబీ అది వినిపించలేదో, లేదంటే వీళ్ళ అరుపుల వల్ల, లేదంటే ఆయన హైట్కి పాపం అది అడ్జస్ట్ అవ్వలేదు. కానీ ఇతను కూడా ఏం చేయగలడు, ఇక్కడ సంచాలకు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా, ఊరికే నిలబడలేడు కదా. ఇక ఏం చేశాడు, ఎవరు ఈ బాక్సెస్ ఎక్కువ ఉన్నాయంటే ఇద్దరు బాక్సెస్ ఉన్నాయి. ఫస్ట్ సంజనా గారు పెట్టేశారు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు పెట్టారు. దాని తర్వాత ఏంటి, ఇప్పుడు అలైన్మెంట్ చూసుకోవాలి, ఎవరిది బాగుంటే ఇంకా వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని ఇంకా ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ కూర్చుంటే ఎలాగా? నువ్వు ముందు చెప్పలేదని తనూజ చెప్పిందే, ఇక తనూజ ప్రతి దాంట్లో పర్ఫెక్ట్గా చేస్తుందా అంటే అదేం లేదు కదా. ఈమె అసలుకి ఫస్ట్ ఆ గోల్డెన్ బజార్ దగ్గరే ఈమె పర్ఫార్మెన్స్ చూసాం కదా మనము. అక్కడ ఈమెది పైకి ఆల్మోస్ట్ కనిపిస్తున్నా కానీ సంచాలక్దే తుది నిర్ణయం అని అక్కడ నాగార్జున గారు చెప్పారు, ఇక్కడ మాధురి గారు చేసేసారు. ఈమెకి మాత్రం ఆ యొక్క పవర్ అయితే వచ్చేసింది. మరి ఇక్కడికి వచ్చేసరికి ఇంత ఆర్గ్యుమెంట్ చేస్తుంది, పర్ఫెక్ట్గా పెట్టిన వాళ్ళకి ఎందుకు ఇస్తారు అది ఇది అని అంటే అదేంటి అసలుకి, మీకు ఒక రూలు వీళ్ళకొక రూలా? ఆయన సంచాలకగా ఆయన నిర్ణయం ఆయన తీసుకుంటాడు. అక్కడ ఆమె తీసుకున్నది నిర్ణయం కరెక్ట్ అంటే ఇక్కడ ఈయన తీసుకున్న నిర్ణయం కూడా కరెక్టే కదా. ఇవన్నీ ఆలోచించకుండా ఊరికే ఆర్గ్యూ చేస్తే ఏ అసలుకి ఎక్కడా కూడా సరిగా ఉండదు. ఇక పాపం నిజంగా కళ్యాణ్కి మాత్రం చాలా కోపం వచ్చేసింది. కానీ తన డెసిషన్ మాత్రం మార్చుకోకుండా నిజంగా పర్ఫెక్ట్గా చెప్పాడు. ఇక రీతు అయితే ఎన్ని కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేసిందో తెలుసు కదా. కానీ ఒకటి మాత్రం నిజం, సంజనా గారు మాత్రం నిజంగా ఆమె శక్తికి మించి ఆడింది. సో సూపర్ అనే అనిపించింది నాకు మాత్రం.